ఈ జూబ్లీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఓవర్ గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉందంటారు?
అవునన్న అన్న బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉన్నాయన్న.
ఓకే, అవునా?
అవునవును.
ఇది మరి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు అంటే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాను అంటున్నాడు.
ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే సచివాలయం కూలగొట్టాలి, ముప్పై రెండు జిల్లాల కలెక్టరేట్లు కూల కట్టి కూలగొట్టాలి. కేసీఆర్ గారు మళ్ళీ ఇది ఎందుకంటే మన ప్రతి ఎమ్మెల్యే క్వార్టర్ ఎట్టుకో క్యాంపస్లు కట్టిన కూలగొట్టాలి. ఇంటికి నల్లాలు వస్తున్నాయి పీకేయాలి. అవన్నీ సాధ్యమైతే అన్న? తెలంగాణ రాష్ట్రం తెచ్చిండు, రాష్ట్రాన్ని మళ్ళీ ఆంధ్ర కలుపుతారన్న? కలపలేడుగా. ఆనాలు వీకేయడం అనేది వేరు. నువ్వు అంతకన్నా మంచి పరిపాలన చేసినప్పుడు జనం నీకు బ్రహ్మరథం పడతారు. ఆనాలు పీకేలా తెలంగాణ తెచ్చిండు, తెలంగాణ ఆంధ్ర కలపలేవు నువ్వు. ఈరోజు ఇంటింటికి నల్ల నల్ల కలెక్షన్ నల్ల పీకేలేవు కానీ నువ్వు. మీరు current twenty four hours current ఇచ్చిండు, ఆ కరెంట్ ఆపుతావు నువ్వు?
ఇప్పుడు కేసీఆర్ ఆరు పథకాలు ప్రజలకు ఇచ్చాము, లక్ష మెజార్టీతో జూబ్లీ బై ఎలక్షన్లో గెలవబోతున్నాము, బీఆర్ఎస్కి ఇదే గుణపాఠం అనేసి అంటున్నాడు.
ఆరు పథకాల్లో ఏ పథకం మీకు అమల్లో ఉంది మీకు కూడా తెలుసు. వాస్తవంగా చెప్పండి, ఎవరికైనా ఒక మహిళ ఇంటికి వెళ్ళండి, గ్యాస్ సిలిండర్ వస్తుందేమో అడగండి, రెండు నాలుగు వేల పింఛన్ వస్తుందేమో అడగండి, ఏ పథకం కరెక్ట్ అమల్లో ఉందో చెప్పండి. మహిళ ఒక ఉచిత బస్సు తప్ప ఏదన్నా పథకం ఉందా? ఉచిత బస్సు నుంచి ఏమన్నా మన ఉపయోగం ఉందా? రాష్ట్రానికి కానీ ప్రయోజనం ఏదన్నా రాష్ట్రానికి మంచి అనేది ఉండాలి కదా. ఏదైనా మంచి జరుగుతుందంటే దాన్ని ఒప్పుకుందాం చెప్పండి.
ఓకే, రౌడీ పాలన కావాలన్నా కేసీఆర్ పాలన కావాలంటే ఏం చెప్తారు మరి?
మాకు బుల్డోజర్ వద్దు, మంచి పాలన కావాలని చెప్తున్నాం.
ఓకే
ఎందుకంటే జనంలో రూపాయి రూపాయి సంపాదించి ఒక ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇల్లు రాత్రి రాత్రి కూలగొడితే ఆ జనం పడే బాధలు, ఆ పిల్లలు పడే బాధలు ఎంత ఉంటాయో అది అనుభవించిన వాళ్ళకి మాత్రం తెలుసు.
ఓకే ప్రధానంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ముందుగా హైడ్రా వచ్చింది, హైడ్రాతో చాలా ప్రజలను ఇబ్బంది పెట్టారు. సో ఇదంతా ఓవరాల్గా చూసినట్టయితే ఏమనిపిస్తుంది?
ఇప్పుడు కూలగొట్టండి, మంచి పేద పేదోళ్ళను కూల పేదోళ్ళు ఇల్లు కూలగొడితే మనకి ఏమొస్తుందండి? నిజాన్ని కూలగొట్టంటే వాళ్ళు పేదోళ్ళకి ముందు అక్కడ ఎక్కడైనా ఒక వసతి కల్పించి ఇల్లు కట్టించి డబుల్ బెడ్రూమ్లో ఇల్లు వసతులు కల్పించి కూలగొట్టండి. వసతులు రాత్రి రాత్రి కూలగొడితే వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? ఎక్కడ పోయి బతకాలి? ఎప్పుడో యాభై ఏళ్ళ కింద వచ్చి అప్పులు చేసి ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళ పరిస్థితి మనం మానవత్వంగా ఆలోచించండి. అదే రేవంత్ రెడ్డి ప్రతిపక్షం ఉన్నప్పుడు ఇదేంది అని చెప్పి చెప్పిన వ్యక్తి ఇప్పుడు అతనే కూలగొడుతున్నాడు. దాని ఆన్సర్ రేవంత్ రెడ్డి చెప్పమానండి.
ఓకే, maganti gopinath గారు ఎమ్మెల్యేగా ప్రతిసారి గెలుస్తూ ఉన్నారు. సో అలాంటిది ఇప్పుడు maganti sunitha గారు నిలబడ్డారు.
అవును,
సో ఒక లేడీ వల్ల ఏమవుతుంది మా ముందు అన్నట్టు అంటున్నారు.
ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, మహిళలు బాగుపడితే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. ఇప్పుడు మన సునీత కూడా మహిళలు కదా, మరి ఆ మాట ఎట్లా అనాలి? అది సాధ్యం కాదు కదా. అనేటప్పుడు ఒకసారి ఆలోచించాలి మనం. మహిళ అయితే ఏముంది, ఇది సమాన హక్కులు ఉన్నప్పుడు సమాన అభివృద్ధి చేస్తారు, సమాన హక్కులు ఉంటాయి, సమానంగా అభివృద్ధిలో ఉంటుంది, ఏమో అన్నింటిలో ఉంటుంది.
లేడీస్ అంటేనే సింపతి అంటారు, సింపతి గేమ్లు ప్లాన్ చేస్తున్నారు అనేసి అంటున్నారు.
ఒకనాడు ఇప్పుడు ఒకనాడు భారత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కూడా లేడీ. ఆ రోజు ఇందిరాగాంధీ పాలన చేయలేదా చెప్పండి? ఈరోజు మా మా హోమ్ ఇంద్రారెడ్డి హోంమంత్రి ఉంది సబితా ఇంద్ర, ఆయన పాలన అందించలేదా? ఒక అవకాశం ఇచ్చేవాడు లేడీస్ జెంట్స్ ఎట్లా వర్క్ పని లేకపోతే అప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ వస్తుంది కదా, అప్పుడు సునీత గారు మీరు గెలిపించకపోండి.
మహిళకు ఒకసారి అవకాశం ఏంటి, అభివృద్ధి ఎందుకు చూపిస్తుంది.
ఓకే, ఇప్పుడు గతంలో మనం చూసుకున్నట్టయితే బి తెలంగాణలో తెలంగాణ రాకముందు బీఆర్ఎస్ ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉందంటే ఏం చెప్తారు మరి?
తెలంగాణ రాకముందు ఎట్లుంది, ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుందని ఏ జనాన్ని అడిగి చెప్తారు. రెండు సంవత్సరాల కింద ఈరోజు ఆ రోజు తెలంగాణ వచ్చినాక రేవంత్ రెడ్డి వచ్చింది కాబట్టి ఈరోజు పుష్కలంగా నీళ్ళు తాగుతున్నాం.
హైదరాబాద్ హైదరాబాద్ అభివృద్ధి ఎలా ఉందంటే ఏం చెప్తారు మరి తెలంగాణ రాకముందుకు ఇప్పటికి?
హైదరాబాద్ అభివృద్ధి హైదరాబాద్ అభివృద్ధి భారతదేశంలో నెంబర్ వన్ ఉంది. ఎక్కడైనా అడిగిన ఐటీలు కానీ ఈరోజు ప్రతి యువకుడు బాగా బాగుపడాలంటే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే.
ఓకే, ఫైనల్గా ఏం చెప్తారు మరి?
ఫైనల్గా అభివృద్ధికి పట్టం కట్టాలంటే కేసీఆర్కి పట్టం కట్టాలి, లేదు బుల్డోజర్కి పట్టం కట్టాలంటే కాంగ్రెస్కి పట్టం కట్టాలి.